NIOT ఏర్పాటుకు భూములిచ్చిన తమకు ప్రాధాన్యత ఇవ్వకుండా బయట ప్రాంతాల వారికి ఉద్యోగాలు కల్పిస్తున్నారని గూడూరు నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుపతి జిల్లా వాకాడు మండలం తూపిలిపాలెంలో National Institute of Ocean Technology సంస్థ ఎదుట పురుషోత్తం రెడ్డి ఆధ్వర్యంలో స్థానికులు ముట్టడించారు. మెయిన్ గేటు ఎదుట బైఠాయించి తమ డిమాండ్లను తెలియజేస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేసి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి మాట్లాడుతూ NIOT అవినీతి గడ్డగా మారిందన్నారు. ఈ అవినీతిపై సెంటర్లో కమిటీ వినిపిస్తానని తెలిపారు. తూపిలిపాలెం పెద్దకాపు ఆర్కేటి మహేంద్ర మాట్లాడుతూ మా ఆధారం చేపలు పట్టుకోవడమేనని, ఇంకో జీవనాధారం లేదన్నారు. తమ పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించకపోతే పోరాటాలు చేస్తామని వారు హెచ్చరించారు. పోలీసులు రంగప్రవేశం చేసి యాజమాన్యంతో చర్చలు జరిపేందుకు సహకరిస్తామని హామీ ఇవ్వడంతో నిరసనను విరమించారు. ఈ కార్యక్రమంలో విశ్వనాథ్, గోవిందు, చంద్రారెడ్డి, కుంబాల రఘు మరియు గ్రామస్తులు, నిరుద్యోగులు పాల్గొన్నారు.
పరిష్కారం కూర్చుంటే వాళ్ళతో మనం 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 అసలు రానియటం లేదన్న లోపలికి మా వాళ్ళని లోపలికి రానిరు. ఇది గవర్నమెంట్ ప్రాజెక్ట్, అది ఒక ప్రైవేట్ ప్రాజెక్ట్ లాగా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళతో వాళ్ళతో కూర్చొని
దాన్ని మాట్లాడాలి కదా. అదే ఒక రోజు రెండు రోజులు అయితే ఓకే అనుకో.
కదా భాయ్, ఈయనేం మాట్లాడుతున్నాడు, వాళ్ళు వింటంలే.
నాలుగు రోజులు నాలుగు నెలల నుంచి ఇది నడుస్తూనే ఉన్నా.
ఇప్పుడు అది ఆడ జిసిటిఐ వచ్చినాయి కదయ్యా, ఇది మా ఆక్రమణలో ఉంది ఏడు లక్షలు అంటే అక్కడ ఏడు లక్షలు లెక్కనిస్తున్నారు అక్కడికి. ఇక్కడ ఫ్రీగా వదిలేసి రూపాయి కూడా ఇవ్వలేదు. ఆ రోజు ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా NIOT రావాలనే కోరుకున్నాం మనం. మాకన్నా నువ్వు కూడా ప్రధానంగా ఇక్కడ NIOT ఉండాలని కోరుకున్నాం. ఇక్కడ ఎందుకు కోరుకుంటాం? మన ఏరియా వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయని, మన ఏరియా వాళ్ళకి ఇబ్బంది లేకుండా. మమ్మల్ని ఇబ్బంది పెట్టేదానికి మనం ఎందుకు కోరుకుంటాం?
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ Viswasai junior colleges, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.